నేను మీ శ్రీకాంత్. డోడినియా విస్కోసా ఒసీ సీడి చెట్టు లేదా కుంజా చెట్టు. పరిచయం. డోడినియా విస్కోసా ఒక బహువార్షిక పొద లేదా చిన్న చెట్టు. ఇది భారతదేశంతో పాటు ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో విస్తరించి ఉంది. దీనిని సాధారణంగా హాప్ బుష్ లేదా స్టికీ హాప్ బుష్ అని కూడా పిలుస్తారు. డోడినియా విస్కోసా శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ నామం డోడినియా విస్కోసా ఎల్. జాక్. కుటుంబం సపిండిసియాయ్. సాధారణ పేర్లు: తెలుగు ఒసీ సీడి చెట్టు, కుంజా చెట్టు. English hop bush, sticky hop bush. Hindi జిల్మిల్, సనాఠా. వర్గీకరణ టాక్సానమీ. రాజ్యం కింగ్డమ్ ప్లాంటే. వర్గం క్లాస్ మ్యాగ్నోలియాప్సిడా. క్రమం ఆర్డర్ సపిండేల్స్. కుటుంబం ఫ్యామిలీ సపిండసియాయ్. జీనస్ డోడినియా. ప్రజాతి స్పీషీస్ డి విస్కోసా. వృక్షశాస్త్రీయ లక్షణాలు. ఆకులు. దీని ఆకులు లీనియట్ లాన్స్ ఆకారంలో, గ్లాబ్రస్ లేదా కొద్దిగా మృదువుగా ఉంటాయి. పుష్పాలు చిన్నవి, ఆకర్షణీయంగా లేని, పసుపు, ఆకుపచ్చ లేదా ఎరుపు రంగులో ఉంటాయి. ఫలాలు ప్రత్యేకమైన రెక్కల వించ్డ్ గుళ్లను కలిగి ఉంటాయి. ఇవి గాలి ద్వారా వ్యాపించేందుకు అనుకూలంగా ఉంటాయి. విత్తనాలు చిన్నవి, గోధుమ రంగులో ఉంటాయి. వేరు వ్యవస్థ. గుబురు వేరు వ్యవస్థ. ఇది ప్రధానంగా తటస్థ ఫైబ్రస్ వేర్లు కలిగిన పొదలలో ఒకటి. ఇది గట్టిగా నేల పట్టే విధంగా ఉండి నేల ధ్వంసాన్ని సాయిల్ ఇరోజన్ నిరోధించడంలో సహాయపడుతుంది. వేర్ల ప్రాధాన్యత. దీని వేర్లు చాలా లోతుగా వెళ్లకుండా పైభాగంలో విస్తరించే విధంగా పెరుగుతాయి. పొడి మరియు తక్కువ నీటి పరిస్థితుల్లో కూడా జీవించగలుగుతాయి. ఇసుక నేలలలో మరియు పర్వత ప్రాంతాల్లో ఈ మొక్క మంచి స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది. వేర్ల విస్తరణ రూట్ పెనెట్రేషన్ మరియు స్ప్రెడ్. దీని వేర్లు ఎక్కువగా పైభాగం నేలలో విస్తరించి ఎక్కువ ప్రదేశాన్ని కప్పేస్తాయి. ఇది భూస్ఖలనాన్ని నిరోధించడానికి ఉపయోగపడుతుంది. సముద్రతీర ప్రాంతాల్లోనూ దీని వేర్లు ఉప్పును తట్టుకునే లక్షణాన్ని కలిగి ఉంటాయి. పంపిణీ మరియు నివాసం. డోడినియా విస్కోసా విశ్వవ్యాప్తి కలిగి ఉండే మొక్క, ఉష్ణమండల మరియు ఉపోష్ణమండల ప్రాంతాల్లో విస్తరించి ఉంది. ఇది ఎక్కువగా పొడి మరియు ఆర్ద్రత అరిడ్ ప్రాంతాల్లో పెరుగుతుంది. ఇది సముద్రతీరాల్లోని ఉప్పునీటి నేలలకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక మరియు వైద్య ప్రయోజనాలు. వైద్యపరంగా ఆకులు మంటల నివారణ, కఫ నాశనానికి ఉపయోగపడతాయి. చర్మ వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తారు. గాయాల మాన్పు కోసం ఉపయోగించబడుతుంది. పర్యావరణ పరంగా నేల ధ్వంసాన్ని సాయిల్ ఇరోజన్ నివారించడానికి ఉపయోగిస్తారు. గాలులను అడ్డుకోవటానికి మరియు కంచెగా పెంచుతారు.
కర్షిక మరియు తోటల ప్రకృతి. వేగంగా పెరిగే మొక్క. తక్కువ నీటితోనూ పెరుగుతుంది. పరాగసంపర్కం మరియు ప్రేరణ, పాలినేషన్ మరియు ప్రాపగేషన్. ప్రధానంగా గాలిచే పరాగసంపర్కం జరుగుతుంది. విత్తనాల ద్వారా లేదా స్టెమ్ కటింగ్స్ ద్వారా వ్యాప్తి చెందుతుంది. డోడినియా విస్కోసా ఒక బహుళ ప్రయోజనాలు కలిగిన మొక్క. ఇది ఔషధ, పర్యావరణ మరియు భూసంరక్షణలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. పరిసర నిబద్ధత. ఇది పొడి మరియు తేమ ఉన్న రెండు రకాల నేలల్లో పెరుగుతుంది. నీటి కొరతను తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. సముద్రతీర ప్రాంతాల్లో, ఉప్పు భూభాగాల్లో కూడా పెరుగుతుంది. ఉపయోగాలు: సామాజిక అరణ్యకరణ, గాలుల నుంచి రక్షణగా మరియు నేల ధ్వంసం, సాయిల్ ఇరోజన్ ను నివారించేందుకు ఉపయోగిస్తారు. వైద్య ప్రయోజనాలు: ఆకులు, వేళ్లు, విత్తనాలను సంప్రదాయ ఔషధాలలో ఉపయోగిస్తారు. చర్మ వ్యాధులు, కఫ నాశనానికి ఈ మొక్కను ఉపయోగిస్తారు. మరకలు మరియు రంగులు: విత్తనాల నుంచి కొన్ని దేశాల్లో సహజ రంగులను తయారు చేస్తారు. కట్టడాలకు మరియు హెడ్జింగ్, కంచెలుగా, చెట్ల హెడ్జ్లుగా పెంచుతారు. వృద్ధి మరియు సంరక్షణ. తక్కువ నీటితో కూడా పెరుగుతుంది, కాబట్టి పొడి వాతావరణంలో కూడా పెంచుకోవచ్చు. ఎక్కువగా ఎర్ర మరియు ఇసుక నేలల్లో మెరుగైన పెరుగుదల ఉంటుంది. విత్తనాల ద్వారా లేదా కటయింగ్స్ ద్వారా పెంచవచ్చు. సంక్షిప్తంగా, డోడినియా విస్కోసా ఒక బలమైన, తక్కువ నిర్వహణ అవసరమైన మొక్క. ఇది పర్యావరణ పరిరక్షణలో మరియు ఔషధ ప్రయోజనాలలో ఉపయోగకరంగా ఉంటుంది.
Thank you for watching. Please subscribe.